ఆయన అందరి పైగా ఉన్నవాడై అందరిలోనూ వ్యాపించి అందరిలోనూ ఉన్నాడు. ఎవరైతే ఆయన్ని వెతుకుతారో, ఎవరైతే ఆయన్ని కనిపెడతారో, ఎవరైతే ఆయన క్రియలను చూస్తారో వారు శక్తివంతంగా ఆయనను కనుగొంటారు. ఎప్పుడు నీకు ఆయన ఉన్నాడు అని తెలుస్తుంది? నీలో మంచి దేవుడి కార్యము, నీలో దేవుడి యొక్క క్రియ ఉన్నప్పుడు, నీవు దేవుడికి అనుగుణమైన ఆలోచనలో ఉన్నప్పుడు క్రీస్తు నీలో దొరుకుతాడు. వ్యక్తిగతమైన జీవిత క్రియల్లో దేవుడు నీకు లేకపోతే ఆధ్యాత్మిక జీవితం నీకు ఆరంభం అవలేనట్లే. దేవుణ్ణి వ్యక్తిగతంగా తెలుసుకో, ఆయన్ను మరింత బాగా తెలుసుకో. ఆయన మనకు బయలుపరిచేదాన్ని బట్టి నీవు గొప్ప కార్యము దేవుడు చేస్తున్నాడని కనుక్కో. నీలో నాలో ప్రతి ఒక్కరిలో మాటల్లో కానీ, ప్రారంభ క్రియల్లో కానీ, ప్రయత్నాల్లో కానీ, నీకున్న అనుభవపూర్వకమైన క్రియల్లో కానీ శాశ్వతమైన మహిమ దేవుడు నీకు ఇస్తాడు. శాశ్వతమైన క్రియల్లో నువ్వు దేవుడి క్రియల్లో ఉండబోతూ ఉన్నావు. ఆ క్రియలు నీకు దేవుడు దయచేయనుగాక.